మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 671. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంటే, హలో వస్తారా, నా పేరు దీపక్ అని అనగానే దీపక్ ఎవరు అని అడుగుతుంది వసుధార అర్థం కాక. విరాజ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత తను కూడా వసుధార మాటల్ని వింటూ ఉంటాడు. ఫోన్లో దీపక్ అని అనగానే విరాజ్ కూడా ఎవరు ఫోన్ చేశారో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. హలో వస్తారా, నేను ఎవరో నీకు తెలియదు, కానీ నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దామని కాల్ చేశాను అని చెప్పగానే, చెప్పండి అసలు మీరెవరో నాకు అర్థం కావడం లేదు అని వస్తారా అంటుంటే, అదంతా పక్కన పెట్టు, నేను అభి ఫ్రెండ్ని, రేపు అభి నేను టెంపుల్కి రమ్మని చెప్పాడు కదా అని అనగానే, అవును కానీ అని వస్తారా అంటుంటే, రేపు వాడు ఒక ప్లాన్లో ఉన్నాడు, నీతో తన పెళ్ళి ఎల్లుండి అని చెప్పాడు కదా, కానీ రేపు మార్నింగు అభిషేకమైన తర్వాత నీకు తెలియకుండా నీ మెడలో తాళి కట్టి నిన్ను పెళ్లి చేసుకోవాలని ప్లాన్ వేశాడు అని అభి చెప్పిందంతా దీపక్ వసుధారికి చెప్పగానే వసుధార ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. దీపక్ మాటలు వింటున్న విరాజ్ పిడికిలి బిగుసుకోగా క్షణకాలంలో విరాజ్ కళ్ళు ఎరుపు వర్ణాన్ని దాల్చితే ఆ క్షణం అభిని చంపేయాలన్నంత కోపం వస్తుంది విరాజ్కి. వసు ఒక్కొక్క మాట పలుకుతూ ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటుంటే, అవును వస్తారా, నిన్ను నేనొక సిస్టర్గా భావించి నీకు ఇదంతా చెప్తున్నాను. నేను చెప్పినట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు అభికి తెలియనివ్వకు. నేను ఒక డాక్టర్ని, నువ్వెప్పుడు మీ అమ్మమ్మ గారిని మా హాస్పిటల్కి తీసుకువస్తూ ఉంటావు కదా, అలా నేను నిన్ను చాలాసార్లు చూశాను. ఈరోజు కూడా నువ్వు వాడి మీద వేడివేడి సూప్ వంపావు కదా, వాడు ట్రీట్మెంట్కి నా దగ్గరికి వచ్చాడు, అప్పుడే నీ గురించి మొత్తం చెప్పాడు. దయచేసి వాడు వేసిన ప్లాన్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పడకు సిస్టర్, ఈ విషయమే చెప్దామని కాల్ చేశాను, జాగ్రత్త, వాడు నీపై ప్రేమ కన్నా కోపంతోనే ఎక్కువ ఉన్నాడు, ఇంకా నేను ఉంటాను అని చెప్పి దీపక్ ఫోన్ పెట్టేయగానే వసు మాత్రం అలాగే షాక్లో ఉండిపోతుంది. అభి తనకి తెలియకుండా రేపు మార్నింగ్ తనని పెళ్లి చేసుకోవాలి అని ప్లాన్ చేశాడని తెలియగానే వసుధారికి ఏం చేయాలో కొంచెం కూడా అర్థం కావడం లేదు. విరాజ్ దీపక్ ఫోన్ పెట్టేయగానే వెంటనే విరాజ్ హుస్సేన్కి విలియమ్స్కి కాల్ చేస్తాడు. దీపక్ ఫోన్లో వసుధాతో టెంపుల్ డీటెయిల్స్ మాట్లాడడం వలన విరాజ్ హుస్సేన్ వాళ్ళకి టెంపుల్ డీటెయిల్స్ చెప్పి ఏం చేయాలో చెప్తూ ఉంటాడు. వసుకైతే ఏం చేయాలో అర్థం కావడం లేదు. తన మైండ్ అంతా అలాగే స్ట్రక్ అయిపోయింది. లేదు, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అభిని పెళ్లి చేసుకోను, వాడు వేసిన ట్రాప్లో నేను పడను. ఇప్పటి వరకు వాడు ఏం చేసినా కూడా నేను మౌనంగా ఉన్నాను, కానీ వాడిలా రేపు మార్నింగు పెళ్లి చేసుకుంటాడని తెలిస్తే ఇంకా నేను విరాజ్ సార్ దగ్గర నిజం దాయడం కరెక్ట్ కాదు.
విజ్జు నన్ను తిట్టినా పర్వాలేదు, మొదట నాపై కోపం తెచ్చుకున్నా పర్వాలేదు, కానీ విజ్జుకి ఇప్పుడే నిజం తెలియాలి. లేకపోతే వాడు రేపు ఉదయమే నా మెడలో తాళి కడతాడు. పోనీ రేపు మార్నింగ్ వాడి దగ్గరికి వెళ్లకుండా ఉందామన్నా నేను వెళ్ళకపోతే నాన్నని ఏదైనా చేస్తాడు. ఇంకా నాకు ఓపిక లేదు. ఈ విషయం విజ్జుకు చెప్పాలి. తనే ఏదో ఒకలాగా నన్ను ఈ గండం నుండి బయటపడేస్తాడు. ప్లీజ్ భగవంతుడా, విజ్జు నేను చెప్పిన వెంటనే నాపై కోపం తెచ్చుకోకుండా నన్ను అర్థం చేసుకునేటట్టు చేయవా ప్లీజ్ అని వసు మనసులోనే బాధగా అనుకుంటుంది. తర్వాత రూమ్ మొత్తం చూస్తుంది కానీ విరాజ్ ఎక్కడా కనిపించకపోయేసరికి రూమ్లో నుండి బయటకు వచ్చేసరికి విరాజ్ హాల్లో ఫోన్ మాట్లాడటం చూసి పరుగున వెళ్ళి విరాజ్ని వెనక నుండి హగ్ చేసుకుంటుంది. అనుకోని పరిణామానికి విరాజ్ ఒక క్షణం షాక్ అవుతాడు. తర్వాత సరే విలియమ్స్, నేను చెప్పిన పని చెయ్యండి, ఇంకా ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేసి వసు వేసిన చేతులపై తన రెండు చేతులు వేసి ఏమైందిరా, పడుకోకుండా ఇలా వచ్చావేంటి అని విరాజ్ అంటున్నాడే కానీ తన మనసులో వసు ఎంత భయపడుతుందని విరాజ్కి అర్థమవుతుంది. ఇప్పటికైనా వసు నిజం చెప్తుందా లేదా అని విరాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. వసు నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి విరాజ్ నెమ్మదిగా వసు వైపుకు తిరిగి వసు ఫేస్ తల పైకెత్తి ఏమైంది, నాతో ఏదైనా చెప్పాలా అని అడగగానే వసు తన తలని అటు ఇటు ఊపుతుంది. చెప్పు, నాతో ఏం చెప్పాలి అని విరాజ్ అంటుంటే, విజ్జు నేను చెప్పిన తర్వాత నువ్వు నాపై కోపం తెచ్చుకోకూడదు, అలాగే నువ్వు కోపం తెచ్చుకున్నా కూడా ప్లీజ్ నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. నేను తప్పని పరిస్థితుల్లో అలా చేశాను తప్ప కావాలని చెయ్యలేదు. నేను చేసిన దానికి నన్ను క్షమిస్తావని అనుకుంటున్నాను అని వసు మాట్లాడుతుంటే, అసలు ఏమైందిరా, ఎందుకిలా మాట్లాడుతున్నావు, ముందు చెప్పు, తర్వాత నువ్వు చేసింది తప్ప ఒప్ప నేను చెప్తాను అని అనగానే, అది నిన్న నువ్వు బయటకు వెళ్ళిన తర్వాత నేను ఆఫీస్ నుండి బయటకు వెళ్ళాను అని చెప్పగానే విరాజ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వసు వైపు చూస్తూ ఉంటాడు. విరాజ్కి అర్థమైంది వసు తనకి నిజం చెప్పాలని అనుకుంటుందని. ఎందుకంటే ఇంకా తన దగ్గర వేరే ఆప్షన్ లేదు. మార్నింగ్ అయితే అభి బలవంతంగా అయినా వసు మెడలో తాళి కడతాడని వసుకి అర్థమైనట్టు అనిపించి ఇంకా తనతో నిజం చెప్పడానికి రెడీ అయ్యింది అని వసు చెప్పే మాటలని వింటూ ఉంటాడు. వసు అలా చెప్పగానే నెమ్మదిగా తన తల పైకెత్తి విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా తన వైపే చూస్తూ ఉండడం చూసి మళ్ళీ తలదించుకుని, నీ గతం గురించి నాకు అమెరికాలో ఉన్నప్పుడే తెలుసు విజ్జు.
ఆ రోజు వంశీ అన్నయ్య హాస్పిటల్లో ఉన్నప్పుడు వైష్ణవి అక్క మాట్లాడిన మాటలకి నాకు అనుమానం వచ్చి విలియమ్స్ని అడిగితే ఆ రోజే విలియమ్స్ నీ గురించి పూర్తిగా చెప్పాడు. నీకు గుర్తుందా, ఆ రోజంతా నేను నీతో సరిగ్గా మాట్లాడలేదు. నీ గతం తెలిసిన తర్వాత నేను ఎంతలా ఏడ్చానో తెలుసా నీకు? కానీ తర్వాత విలియమ్స్ చెప్పిందంతా ఆలోచించిన తర్వాత అప్పుడు నాకు అర్థమైంది. ఆ రోజే నేను నిన్ను పూర్తిగా అర్థం చేసుకున్నాను. అందుకే ఆ క్షణం నిన్ను పెళ్లి చేసుకోమని కూడా అడిగాను. కానీ ఈ విషయం నీకు చెప్తే ఎక్కడ నీ గతం నాకు తెలిసిందని, నేను నిన్ను ఎక్కడ తక్కువగా అనుకుంటున్నానేమోనని బాధపడతావేమోనని నీకు చెప్పకుండా ఉందామని అనుకున్నాను విజ్జు. ఇంకా నిన్న అభి కాల్ చేశాడు, నాన్న పాయిజన్ తీసుకున్నారని నీకు చెప్పొద్దని చెప్పాడు. నేను పిచ్చిదానిలాగా నమ్మి నీకు చెప్పకుండా వాడి దగ్గరికి వెళ్ళాను. కానీ వాడు అదంతా కావాలనే చేశాడు విచ్చు. నన్ను పెళ్లి చేసుకోవాలని వాడు వేసిన ప్లాన్ అది. ఆ రోజు అమృత అక్క పెళ్లిలో నన్ను ఒకరు ఏడిపించారని చెప్పాను కదా, అది కూడా ఆ అభినే విచ్చు. నిన్న అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు ఏం చెప్పాడో తెలుసా అని అభికి తనకి మధ్య జరిగింది మొత్తం చెప్తుంది వసుధార విరాజ్కి. వాడు మిమ్మల్ని వైష్ణవి అక్కని చంపుతానని బెదిరించాడు విచ్చు. నాన్నని కూడా కిడ్నాప్ చేసి ఎక్కడో దాచాడో ఒక క్లూ కూడా లేదు. వాడి దగ్గరున్న మొబైల్ ఎలాగైనా సంపాదించి అందులో ఉన్న నెంబర్ని నీకు చెప్పాలని వాడిని పెళ్లి చేసుకుంటానని చెప్పాను. కానీ ఈ విషయం నీకు చెప్పలేక, వాడు చెప్పిన ప్రతి పనిని చెయ్యలేక నాలో నేనే చస్తూ బ్రతుకుతున్నాను విచ్చు. నిన్న నైటు నువ్వు ప్రపోజ్ చేస్తే నీకు రిజెక్ట్ చెయ్యకపోతే వైషు అక్కని చంపేస్తానని బెదిరించాడు. అందుకే ఆ క్షణం నీకు నో అని చెప్పాల్సి వచ్చింది. కానీ అది కూడా నేను మనస్ఫూర్తిగా చెప్పలేదు విచ్చు. ఇందాక కూడా వాడు రెస్టారెంట్కి రమ్మని చెప్పాడు. అందుకే నేను బయటకు వెళ్ళాను. అక్కడ రేపు వాడు నన్ను టెంపుల్కి రమ్మన్నాడు. ఎల్లుండి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. రేపు ఎలాగైనా టెంపుల్కి వెళ్ళి వాడి దగ్గర నుండి మొబైల్ తీసుకుందామని అనుకున్నాను. కానీ వాడు వేరే ప్లాన్లో ఉన్నాడని ఇందాక అతని ఫ్రెండ్ దీపక్ అనే వ్యక్తి నాకు కాల్ చేసి చెప్పాడు. రేపు మార్నింగ్ అభిషేకమైన తర్వాత నన్ను బలవంతంగా పెళ్లి చేసుకోవాలని ప్రయత్నిస్తున్నాడని దీపక్ చెప్పాడు. ప్లీజ్ విచ్చు, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇంకా నా చేతిలో ఏమీ లేదు విచ్చు. అందుకే నీకు జరిగింది మొత్తం చెప్పేశాను. ఇప్పుడు నువ్వు ఏం చేయమంటే అదే చేస్తాను. ఇప్పటి వరకు నీకు చెప్పనందుకు నన్ను క్షమించు. ఇవన్నీ నాలో దాచుకోలేక, నీకు చెప్పలేక నాలో నేనే ఎంత సతమతమవుతున్నానో నీకు తెలియదు విచ్చు. నీపై కోపం చూపించలేక నువ్వు దగ్గరికి వస్తున్నా కూడా నిన్ను దూరం పెడుతుంటే నాకు ఎంత నరకంగా ఉందో నీకు తెలుసా?
నువ్వు I love you Vasu అని చెప్పినప్పుడు దానిని నా జీవితంలో ఒక మెమొరబుల్ డేగా మార్చుకోవాలని అనుకున్నాను. కానీ వాడి వలన అదంతా స్పాయిల్ అయిపోయింది. నువ్వు కూడా ఎన్నో ఆశలతో నాకు ప్రపోజ్ చేస్తే నీ ఆశల్ని ఆ క్షణం నేను ఆవిరి చేసేసాను. ప్లీజ్ నన్ను క్షమించు విజ్జు అని వసు అలాగే మోకాళ్లపై కూర్చుని ఏడుస్తూ జరిగిందంతా విరాస్కి చెప్తుంది. మరిప్పుడు విరాస్ రియాక్షన్ ఏంటి? విరాస్ ఏం చేయబోతున్నాడు? ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.